హాయ్ అండి, పడేసే అన్నంతో రెండు రకాల స్నాక్ ఐటమ్ అయితే నేను ఈరోజు చేశానండి. ఇదిగోండి, ఒకటి జంతికలు, ఇంకోటి పునుగులు చేశాను. ఆ అన్నం అయితే చాలా ముద్దయిపోయిందండి, అది తినడానికి కూడా పనికిరాదు. పడేసే అన్నాన్ని నేనైతే ఇలా చేసే చేశాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఎలా చేశాను. హాయ్ అండి, ఇదైతే అన్నం చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే అన్నం అయితే ముద్ద అయిపోయిందండి. నేనైతే స్టవ్ మీద పెట్టి చూసుకోలేదు, అన్నం కాస్త ఇలా ముద్ద ముద్దగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఏం చెయ్యాలో అని ఆలోచిస్తే నేనైతే ఒక స్నాక్ ఐటెం అయితే చేస్తాను. స్నాక్ ఐటమ్ అయితే ఇదైతే ఈ అన్నాన్ని మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుంటాను. ముందైతే ఈ అన్నాన్ని అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి, అన్నాన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇలా అయితే వచ్చింది పేస్ట్ లాగా. ఇప్పుడైతే మనం దీనిలో ఇదిగోండి ఈ కప్పు అయితే శనగపిండి అయితే కలుపుకుంటున్నాను ఫుల్గా. ఇప్పుడు ఇందులో కొంచెం వాము వేసుకుంటున్నాను. ఇదిగోండి వాము. దీనిలో చిటికెడంత వంట సోడా కలుపుతున్నాను. ఇదిగోండి, చిటికెడంత వంట సోడా అయితే కలుపుతున్నాను. కొంచెం నువ్వులు, ఉప్పు తగినంత, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం కారం. ఇప్పుడు దీన్ని అయితే మనం ముద్దలా చేసుకోవాలి. జంతికలు అయితే ఒత్తుకుంటాను ఈ పిండితో. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకున్నాను. ఇలా ముద్దగా వచ్చింది, జిగాటగా ఉంది. ఇప్పుడు దీన్ని అయితే మనం జంతికలు అయితే చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను జంతికల గొట్టంలో అయితే ఈ పిండి అయితే వేసుకుంటున్నాను ముద్ద. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే నేనైతే వేసుకుంటున్నాను.
ఇదిగోండి, మన జంతికలు అయితే రెడీ అవుతున్నాయి. చాలా నీట్గా అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి, గుల్లగా కరకరలాడుతూ. ఇప్పుడు ఇదే పిండితో పునుగులు అయితే వేస్తున్నాను. పునుగులు కూడా ఎలా వస్తాయో చూద్దాం. ఇదే పిండితో పునుగులు అయితే వేస్తున్నాను. అండ్ కొంచెం అయితే జంతికలు చేశాను, ఇంకా పునుగులు కూడా వేద్దాం, ఎలా వస్తాయో చూద్దాం అనేసి పునుగులు అయితే వేస్తున్నాను. పునుగులు కూడా బాగానే వస్తున్నాయండి. పడేసే అన్నంతో రెండు రకాల స్నాక్స్ ఐటమ్ అయితే చేసుకుంటున్నాం. ఇదిగోండి, మన స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. నేను రెండు రకాలుగా అయితే చేసుకున్నాను. ఒకటి జంతికలు చేశాను, రెండు పునుగులు చేశానండి. చాలా బాగున్నాయి, కరకరలాడుతూ కరకరలాడుతూ చాలా బాగున్నాయండి. చూడండి, కరకరలాడుతున్నాయి కదా, చాలా బాగున్నాయండి. గుల్లగా కరకరలాడుతూ మా పిల్లలు అయితే లాగించేస్తున్నారు. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.